గతంలో పాలకులు కాళేశ్వరం కార్పొరేషన్ పేరు మీద 1 lakh crores almost ఖర్చు పెట్టి దాంట్లో ఒక 70,000 కోట్లు మీరు అందరు వ్యాపారంలో ఉన్నారు కాబట్టి మీతో పంచుకుంటున్నా. 12 ఇయర్స్ టైం కి 11.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ లో అప్పులు తీసుకోవచ్చు. అసలు ఎవరైనా మన సొంత వ్యాపారం అయితే 11.5% at the rate of 11.5% per annum మనం అప్పులు తెస్తామా? 12 సంవత్సరాల పరిమితికి లోబడి 3 సంవత్సరాలు ఆల్రెడీ అయిపోయింది. ఇప్పుడు 9 ఏండ్లల్లా నేను వచ్చిన 20 నెలల 29,000 కోట్లు నేను అప్పు కట్టిన కాళేశ్వరానికి. కాళేశ్వరంలో ఒక్క రూపాయి నేను ఖర్చు పెడితే నాకు 42 పైసలు రిటర్న్ వస్తుంది. నేను 50 సార్లు పోయి మోడీ గారిని కలిసిన ప్రతిసారి నాకు డెట్ రీస్ట్రక్చర్ కావాలి, నువ్వు దివాలా తీసినోనికి డెట్ రీస్ట్రక్చర్ ఇస్తావు, ఎన్సీఎల్టీ పోయినోనికి డెట్ రీస్ట్రక్చర్ ఇస్తావు, నేను ఆన్ టైం కడతా అంటే నాకు డెట్ రీస్ట్రక్చర్ ఎందుకు అని ప్రధానమంత్రి గారితో 10 సార్లు మాట్లాడి మన 26,000 కోట్ల రూపాయల్ని 35 సంవత్సరాలకు రీస్ట్రక్చర్ చేయించి 7.5% రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కు నేను ఢిల్లీ నుంచి సాధించి వచ్చిన. This is what my capability. నాకు ఎంత ఆర్థిక వెసులుబాటు వచ్చింది, ఇది నా ఇంటికేం రాదే, రాష్ట్ర ప్రజలకు ప్రయోజనం.